సచివాలయంలో అధికారులతో సీఎం రివ్యూ, సివిల్ సప్లైస్ అధికారులతో రేవంత్ సమీక్ష. వివిధ శాఖలపై చంద్రబాబు సమీక్ష, ఇసుక ఉచిత సరఫరా పోర్టల్ను ప్రారంభించనున్న సీఎం. తెలంగాణను అన్ని రంగాల్లోనూ కేసీఆర్ అభివృద్ధి చేశారు, చెరిపేస్తే చరిత్ర చెరిగిపోదు, దాచేస్తే నిజాలు దాగవన్న కేటీఆర్. పవన్తో బాలినేని భేటీ వాయిదా, సాయంత్రం పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యే ఛాన్స్. వైసీపీకి రాజీనామా చేసిన జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే ఈ నెల ఇరవై రెండున జనసేనలో చేరనున్న ఉదయభాను. జమిలి ఎన్నికలతో ప్రజా సంపద దుర్వినియోగం కాదు, కేబినెట్ ఆమోదం శుభ పరిణామమన్న ఎంపీ లక్ష్మణ్. సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ టూరిజం డే, కీలక ప్రతిపాదనలు సిద్ధం చేశామన్న మంత్రి దుర్గేష్. ఎస్ఓటీ పోలీసుల అదుపులో జానీ మాస్టర్, బెంగళూరులో అదుపులోకి తీసుకున్న పోలీసులు. మంచిర్యాలలో అక్రమాల కూల్చివేతలు, ఐదంతస్తుల భవనాన్ని కూల్చివేసిన అధికారులు. ఆసిఫాబాద్లో రోడ్డెక్కిన విద్యార్థులు, ఆదర్శ పాఠశాలలో కరువైన గురువులు. సిద్దిపేటలో పట్టపగలే దొంగతనం, జ్యువెలరీ షాపులో బంగారాన్ని ఎత్తుకెళ్లిన కేటుగాడు. శ్రీశైలం జలాశయానికి తగ్గిన వరద, జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతోన్న విద్యుదుత్పత్తి. సుంకేసుల ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద, దిగువకు నీరు విడుదల. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల వెలికితీత ఆపేసిన నిపుణులు, పడవను క్రేన్ ద్వారా లాగేందుకు నిపుణుల యత్నం. బెంగాల్లో కొనసాగుతోన్న వైద్యుల ఆందోళనలు, జూనియర్ డాక్టర్లతో బెంగాల్ సీఎస్ భేటీ. ఆందోళన కలిగిస్తోన్న ఎక్స్ఈసీ కోవిడ్ వేరియంట్, యూరోప్ దేశాల్లో ప్రబలుతోన్న వైరస్. జాతీయ పార్టీల మధ్య లేఖల యుద్ధం, మోడీకి ఖర్గే రాసిన లేఖకు నడ్డా కౌంటర్ లెటర్. డొనాల్డ్ ట్రంప్కు ఎలాన్ మస్క్ మద్దతు, కమలా హ్యారిస్ వైపు టెస్లా ఉద్యోగులు. ఎల్లుండి ఢిల్లీ సీఎంగా అతీషి ప్రమాణ స్వీకారం, ఢిల్లీకి మూడో మహిళా ముఖ్యమంత్రిగా అతీషి. యుఎస్ పర్యటనకు వెళ్లనున్న ప్రధాని, వచ్చే వారం మోడీని కలుస్తానన్న ట్రంప్. అక్టోబర్ మూడు నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు, ఏర్పాట్లు పూర్తి చేశామన్న ఆలయ అధికారులు.